నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. బౌద్ధపీఠం సేవలు ఆదర్శనీయం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. రాష్ట్రంలో ప్రసిద్ధ ఉండ్రాజవరం బౌద్ధ ధర్మపీఠం అనాలయో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవలు ఆదర్శమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఉండ్రాజవరంలో నిర్మాణంలో ఉన్న బుద్ధ విహార్ను మంత్రి కందుల దుర్గేష్ సందర్శించారు. బుద్ధ విహార్లో చేపట్టే కార్యక్రమాల ప్రణాళిక కరదీపికను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ మనం వనం కార్యక్రమం సామాజిక చైతన్యాన్ని కలిగించేదని, ఇందులో భాగస్వాములమై పర్యావరణ పరిరక్షణలో మనవంతు బాధ్యత నిర్వహిద్దామన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో ఏకో క్లబ్స్ ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులకు మొక్కలు నాటడం, సంరక్షించడంపై ఆసక్తి కలుగుతుందన్నారు. ఉండ్రాజవరం బౌద్ధ ధర్మపీఠం గుర్తింపునకు కృషి చేస్తానని ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బౌద్ధ ధర్మ పీఠాధిపతి పూజ్య భంతే అనాలయో, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, నిడదవోలు నియోజకవర్గ టీడీపీ నాయకులు గన్నమణి, వెంకట సుబ్రహ్మణ్యం, మాజీ డీసీసీబీ డైరెక్టర్ వర్మ, కుదప చక్రపాణి, మండల టీడీపీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, బీజేపీ అధ్యక్షులు బూరుగుపల్లి శివరామకృష్ణ, జనసేన అధ్యక్షులు వీరమల్ల బాలాజీ, బూరుగుపల్లి శ్రీనివాసరావు, పలు ప్రాంతాల బౌద్ధులు తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన మన మంత్రి గారు కందుల దుర్గేష్ గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు గారికి.
మాజీ శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, అదేవిధంగా మీ అందరి అభిమాన నాయకుడు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో సర్పంచ్గా అనేక సేవలు అందించినటువంటి యువ నాయకుడు శ్రీ గన్నమని సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు శ్రీ రవివర్మ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు నాగరాజు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ గారు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు బాలాజీ గారు, శ్రీ బూరుపల్లి శ్రీనివాస్ గారు, శ్రీ బూరుగుపల్లి శివరామకృష్ణ గారు, శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది నాయకులకి భక్తులకి అందరికీ నమస్సుమాంజలి. ముందు కూర్చున్నటువంటి వారు కాలాతీతం అయినప్పటికీ కూడా ఇంతసేపు సహనంతో ఓపికతో కూర్చుని ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఆశాంతం కూడా తిలకించాలి, తద్వారా ఈ ఇక్కడ నేర్చుకునేటువంటి అంశాల్ని, తెలుసుకున్నటువంటి అంశాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఇంత సమయం అయినప్పటికీ కూడా ఉన్నటువంటి యావన్ మంది పుర ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
మీరందరూ ఇలా కూర్చోవడం వెనక ఇదేదో రాజకీయ కార్యక్రమంగానో మరొకటో మీరు భావించలేదు, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంగా ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మికంగా అద్భుతంగా రూపొందిస్తున్నటువంటి బంతీజీ యొక్క కార్యక్రమాల యొక్క వైశిష్ట్యాన్ని గుర్తించారు కాబట్టి ఇంతసేపైనా కూడా మీరు కూర్చున్నారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ బౌద్ధ ధమ్మపీఠం, ఈ పీఠం ద్వారా చేసేటువంటి అనేక కార్యక్రమాల ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం చేసే కార్యక్రమానికి సహకారిగా ప్రోత్సాహం అందించే విధంగా ఇక్కడ బౌద్ధ ధమ్మపీఠం వారు కూడా ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది మనకి చాలా ఆనందం కలిగించేటువంటి అంశం అనేటువంటి మాటని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వన మహోత్సవం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా పర్యావరణ పరిరక్షణ, అదేవిధంగా మన ప్రకృతి పట్ల మనకి ప్రేమ ఉండాలి, అభిమానం ఉండాలి, ప్రకృతిని తల్లిలా చూసుకోవాలనేటువంటి మాటతోటి ఇంత విస్తారమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పర్యావరణ ప్రేమికుడు, నిరంతరం పర్యావరణం గురించి మాట్లాడేటువంటి నాయకుడు, దాంతోపాటు తన రాజకీయ సిద్ధాంతాల్లోనే ఒక సిద్ధాంతాన్ని పర్యావరణ పరిరక్షణకే కేటాయించినటువంటి నాయకుడు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను కొంచెం లేట్ అయ్యాను, కొంచెం కాదులేండి కాస్త ఎక్కువే లేట్ అయ్యాను. దానికి మీ అందరి దగ్గర కూడా క్షమాపణలు కోరుతూ, కారణం జిల్లా మంత్రిగా అనేక ప్రాంతాల్లో ఈ వనమహోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉండటం వల్ల రాజమహేంద్రవరంలో మన జిల్లా హెడ్ క్వార్టర్స్ కనుక అక్కడ పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో పాలు పంచుకుని అటు పిమ్మట మన నియోజకవర్గంలో నిడదవోలులో ఈ వనమహోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకోవడం వల్ల కొంత ఆలస్యమైంది. అందుకు మిమ్మల్ని అందరినీ కూడా మన్నించవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇవాళ ఏదైతే వనమహోత్సవం అనేటువంటి మాట మనం చెప్తా ఉన్నామో, మొక్కని నాటాలి, నాటడం వరకు మాత్రమే పరిమితం కాకూడదు, దాన్ని బతికించాలి, పెంచి పెద్ద చేయాలి, అది వృక్షమై మనందరికీ నీడనివ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ని మనం ఇప్పటి నుంచి పిల్లలకు కూడా నేర్పాలి. ఆ రకమైనటువంటి ఆలోచన కోసమే ఇవాళ ఒక్కరోజు కార్యక్రమంగా కాకుండా రేపు కార్తీక సమారాధన కార్యక్రమం వరకు కూడా రమారమి రెండు నెలల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలనేటువంటి మాటని మన ప్రభుత్వం చెబుతా ఉంది. అందులో భాగంగానే మన అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాం. దాంట్లో నేను మీ అందరికీ కూడా మనవి చేసేది, ప్రకృతి మనకి ఇచ్చినటువంటి